Hello everyone, welcome to our channel Kumari kitchen. అప్పటికప్పుడు మీరు స్వీట్ తినాలి అనుకుంటే గోధుమ పిండి బెల్లం దోశ తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. ఒక అరకప్పు బెల్లం తీసుకోండి. అరకప్పు బెల్లం తీసుకున్నప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి ఒక కప్పు తీసుకోండి. చూడండి, ఇదే కప్పుతో ఇలా గోధుమ పిండి ఒక్క కప్పు తీసుకోవాలి. ముక్కాలు కప్పు బెల్లం తీసుకోవాలి. చూసారు కదండి. ఇలా ఇప్పుడు ఒక చిటికెడు సాల్ట్ తీసుకోండి. ఒక అర చిటికెడు సోడా పిండి తీసుకోవాలి. ఒక ఐదారు ఏలక్కాయలు ఏలక్కాయలు తీసుకొని మొత్తం దోశ పిండిలా కలుపుకోవాలి. జారుగా కలుపుకోవాలి. చూడండి, ఇలా జారుగా దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్నది ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఒక అర స్పూను నెయ్యి వేసుకోండి. మీరు కావాలి అనుకుంటే నూనెతో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గంటి గోధుమ పిండి వేసుకోండి. ఇలా వేసుకోండి. మంటని హైలో పెట్టుకుంటే దోశ మాడిపోతుందండి, తినేదానికి అంత బాగోదు. మిడిల్లో మంట పెట్టుకోండి. ఇప్పుడు ఒక అర స్పూను నెయ్యి వేసుకోండి. మీకు కావాలి అనుకుంటే నూనెతో కూడా వేసుకోవచ్చండి. ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడు ఇలా వేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో బెల్లం గోధుమ పిండి దోశ తయారీ విధానం. ఇలాగే మిగతా దోశలు కూడా వేసుకోండి. సాయంత్రం తప్పుడు పిల్లలకి స్నాక్స్ లాగా చాలా ఇష్టంగా తింటారండి. ఈ బెల్లంతో దోశలు మారాం కూడా చేయరండి, అంత ఇష్టంగా తీయంగా చాలా బాగా తింటారు.
ఈ బెల్లం దోశ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.